జై గురుదత్త, శ్రీ గురుదత్త. బాలకృష్ణ గారు, మా బాలకృష్ణ గారు, మన గో బాలకృష్ణ గారు పాదయాత్ర చేసి వచ్చారు. అది కోసం, గోవుల కోసం పాదయాత్ర చాలా అద్భుతం, విశేషం. పూజ్య గురుదేవులు శ్రీ అప్పాజీ వారు కూడా ఇప్పుడే ఆశీర్వదించారు వారిని. మధ్యలో ఎన్నెన్నో పరీక్షలు, ఆ పరీక్షలన్నీ కూడా తట్టుకుని నిలబడి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 5200 కిలోమీటర్లు పాదయాత్ర చేయటం అనేది చిన్న విషయం కాదు. చాలా చాలా గొప్ప విషయం ఇది. గోవుల కోసం పాదయాత్ర. గోవులు మనల్ని నిలబెట్టాయి. గోవులు బాగుంటేనే మనం బాగుంటాం. గోవుల్లోనే భూమి అంతా ఉంది, గోవుల్లో ఆహారం ఉంది, గోవుల్లో లక్ష్మి ఉంది, గోవుల్లో సర్వస్వం ఉంది. ఆ గోవులు కాపాడుకోకపోతే ఎట్లా? భారతమాత బాగుండాలి, ప్రపంచం బాగుండాలి అంటే గోవులు బాగుండాలి. ఈ దృష్ట్యా ఆయన ఇంత మంచి చాలా దీర్ఘమైన పాదయాత్ర చేసి తిరిగి వచ్చారు. చాలా సంతోషం. ఆ పరీక్షలకు అన్నిటి నిలబడి ఆయన నడుము విరిగిపోయింది మధ్యలో. ఆ జనమంతా వచ్చి మీద పడటం, ఆ గోవు ఏదో కంగారు పడటం, అది వచ్చి ఆయన మీద పడటం, ఆయనకి నడుము విరిగిపోయి హాస్పిటల్లో ఉన్నారు. అప్పుడు ఇక్కడ హోమం చేయించి ప్రత్యేకంగా ఆయన కోసం హోమ రక్ష అంతా కూడా పంపించాం. మళ్ళీ ఆయన పునశ్చేతనం తెచ్చుకుని మొత్తం మళ్ళీ పూర్తి చేసి ఆ పాదయాత్ర ఈ ఉగాది, విశ్వావసు ఉగాది రోజు వచ్చి పూజ్య గురుదేవులు శ్రీ స్వామిజీ వారి దర్శనం చేసుకున్నారు. చాలా మంచి యజ్ఞాన్ని పూర్తి చేశారు. ఇక ఆ యజ్ఞ ఫలము మన ప్రపంచానికి, మన భారతదేశానికి అందవలసి ఉంది. దీనికి అందరూ కూడా కృషి చేయాలి. ప్రతి ఒక్కళ్ళు. మనం గోవుని పూజిస్తే సరిపోదు, గోవుని కాపాడుకోవాలి, గోవుని రక్షించుకోవాలి. అప్పుడే నిజమైన మనం అమ్మవారి భక్తులం, గోభక్తులం, గురుభక్తులం అవుతాం. అందువల్ల ఆయన అడుగుతున్నారు, స్వామిజీ ఇంకా ఏం చేయొచ్చు అని. ఆయా సిటీల్లో, పెద్ద పెద్ద సిటీల్లో, స్టేట్స్లో అలా అలా పాదయాత్ర చేసి అక్కడ గోవుల కోసం ఒక సభ చేసి దాన్ని పెద్దలకి, ఎవరి ద్వారా అయితే ఆ పని అవ్వవలసి ఉందో వారికి చేరే విధంగా మనం చేసుకోవాలి. అప్పుడు గోవుని మనం మన భారతదేశం యొక్క జాతీయ ప్రాణిగా తీర్మానం చేసుకున్నప్పుడు ఇక గోవు సురక్షితం, గోహింస అనేది ఉండదు. అందువల్ల అది జరగాలి అని చెప్పి అందరూ సంకల్పం చేసుకోండి. దానికి కావాల్సిన కృషి కూడా చేయండి. మనం ఊరికే ప్రార్థన చేసి ఇంట్లో ఉంటే లాభం లేదు. దానికి కావాల్సింది కూడా మనం చేయాలి, కృషి చేయాలి. అందరూ రిక్వెస్ట్ లెటర్ పెట్టండి శాంతిగా, అందరూ ప్రార్థన చేయండి. అప్పుడు వారికి అర్థమవుతుంది, ఓహో జనం ఇది కోరుకుంటున్నారు అని. అప్పుడు పెద్దలు ఆ గోవుని ఎక్కడా కూడా హింసించకుండా దానికి కావలసిన ఏవేవి మన ప్రభుత్వంలో చేయవలసి ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు తయారు చేస్తారు. గోవు త్వరలోనే మన భారతదేశంలో జాతీయ ప్రాణిగా ప్రకటించబడాలి అని చెప్పి మనమంతా ప్రార్థన చేసుకుందాం. జై గురుదత్త, జై గోమాత, జై భారత్ మాతా కీ జై, జై గురుదత్త.